నేతి బీరకాయలు హార్వెస్ట్ అండి. చాలా మంచిగా కాసిందండి ఈసారి, డార్క్ గ్రీన్ కలర్ది. నేతి బీరకాయల్లో రెండు కలర్స్ ఉంటాయి, వైట్ అండ్ గ్రీను. వైట్ వేయలేదండి, ఇది గ్రీను లాంగ్, చాలా పెద్దగా అయినాయి.
పొడుగుది.
లేతగా పచ్చడి కోసం బాగుంటాయని కొంచెం చిన్నగా ఉండగానే కట్ చేసినాం, కానీ చాలా వచ్చాయండి. అదే శాండ్విచ్ మెథడ్లోనే నేను మట్టి ప్రిపేర్ చేసుకొని గొర్రెరు వేస్తానండి అప్పుడప్పుడు. చూడండి, ఇది ఇవాళ 3 వచ్చినాయి. ఇప్పటికీ చాలా హార్వెస్ట్ అయింది, ఇంకా అయిపోవడానికి వచ్చింది కాబట్టి చెట్లు తీసేస్తామని ఇవాళ కొన్ని చేసినామండి.
నేతి బీరకాయలు.
ఇదేమో బర్డై చిల్లీ అండి. ఒక్కటే మొక్క థర్మకోల్ బాక్స్లో పెడితే చూడండి ఎలా కాసిందో. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసినామండి, అయినా కాస్తూనే ఉంది. ఎంత ముద్దుగా ఉందో చెట్టు చూస్తే అసలు కాయలు తెంపడానికే నాకు ధైర్యం రావట్లేదండి. కానీ మా మిద్దె తోటలో వచ్చిన మిరపకాయలు మాకు సరిపోతున్నాయండి. Thank you.